ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
మేమైతే ప్రస్తుతానికి పార్కింగ్ ఏరియాలో పెట్టేసాం.
సలేశ్వరం.
పార్కింగ్ ఏరియా నుంచి ఇక్కడ ట్రెక్కింగ్ ఉంటుంది. ట్రెక్కింగ్ అంతా మీకు చూపిస్తా.
అవునా బ్ర రండి, రండి, అటు పోండి, కొంచెం కూర్చోండి. పోవద్దు, ఎవరు పోవద్దండి. ఓలే కూర్చోండి, ఆడ కొంచెం కూర్చోండి, అక్కడ కూర్చోండి అన్న, పోకండి.
ఇక్కడైతే పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అక్కడ పోలీసు వారు హెచ్చరిస్తున్నారు వెళ్ళొద్దు వెళ్ళొద్దని. కానీ ఇక్కడ ఏంటంటే శివుడి దగ్గరికి వెళ్ళాలని ఆతృత చాలా ఎక్కువగా ఉంది. అందరూ కూడా ఎవరి మాట వినకుండా ఎవరి కాళ్ళు వెళ్ళిపోతున్నారు. కానీ కింద పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉందని చెప్తున్నారు. వెళ్ళొచ్చిన వాళ్ళు కూడా చాలా ఇబ్బందిగా ఉంది, వెళ్ళొద్దని చెప్తున్నారు. కనీసం వెళ్ళలేదని ఇంకో రెండు గంటలు ఆగిన తర్వాత వెళ్ళమని చెప్తున్నారు. పోలీసు వారు కూడా కంట్రోల్ చేయలేనంతగా ఇక్కడ సంఘటన అయితే చోటు చేసుకుంది. చూద్దాం వచ్చిన వాళ్ళని. భయ్యా, మీరు వెళ్ళి రావడానికి ఎంతసేపు పట్టింది? మీకు వెళ్ళి రావడానికి ఎంతసేపు పట్టింది?
అర్ధగంటకు పైన పట్టింది, అర్ధగంట గంటన్నర పట్టింది.
కింద పరిస్థితి ఎలా ఉంది?
ఘోరంగానే ఉంది, చాలా ఘోరం, చాలా ఘోరంగా ఉంది, ఘోరంగా ఉంది.
చాలా పరి దూరంగా ఉందా?
ఆపేస్తారు, మొత్తం ఆపేస్తారు, అది ఆపేస్తారు.
మొత్తం కింద ఆపేశారా? కింద పరిస్థితులు ఎలా ఉన్నాయి?
చాలా ఘోరంగా మొత్తం జామ్ అయ్యారు, కిందికి మొత్తం జామ్ అయ్యారు. వాళ్ళకి చెప్తాను అర్థమైతలే, చెప్తుండే వాళ్ళకి అర్థమైతలే.
ఎవరు ఇంట్లేదు కదా చెప్పినా సరే.
ఇంటలేరు, వెళ్తూనే ఎవరు వెళ్తూనే ఎవరు, వాళ్ళు ఆపేస్తారు మధ్యలో ఆపేస్తారు, మొత్తం ఆపేసి అటు అటు వాళ్ళు ఇక్కడ రాకుండా అయింది, ఇటు వాళ్ళు అక్కడ మధ్యలో జామ్ అయ్యారు.
ఓకే, ఇది ఇక్కడ పరిస్థితి ప్రస్తుతానికి అయితే.
అట్లా జామ్ అయ్యి పరిస్థితి ఇబ్బంది చాలా ఉంది.
కింద అయితే మొత్తం ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయిందని చెప్తున్నారు. కానీ ఎవరైతే ఆగే పరిస్థితి లేదు ఇక్కడ. చూడాలి ఇంకా. మరి పోలీసు వారు అయితే ఇప్పుడు దాకా కట్టడి చేశారు, కానీ వాళ్ళ వాళ్ళని కూడా దాటుకుని వెళ్ళిపోయే పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. ఇంకా అడుగుదాం. భయ్యా, కింద పరిస్థితి ఎలా ఉంది భయ్యా?
చాలా ఘోరంగా ఉంది భయ్యా.
చాలా ఘోరంగా ఉందని చెప్తున్నారు ఎవరిని అడిగినా. ఏమండి, ఎలా ఉందండి కింద పరిస్థితి?
చాలా రష్ ఉంది,
కింద పరిస్థితి ఎలా ఉందండి?
పిచ్చి పిచ్చి పోతుంది.
ఎలా ఉంది తమ్ముడు? కిందకి వెళ్ళలేదా? మీరు కిందకి వెళ్ళొస్తున్నారా?
అవును అవును,
దర్శనానికి వెళ్ళొస్తున్నారా? ఎట్లా ఉంది కింద పరిస్థితి?
there దర్శనం కాలే,
ఎలా ఉంది? దర్శనం కాలేదా? మరి ఎందుకు వస్తారు వెనక్కి?
ఫుల్ రష్ ఉందండి.
చాలా రష్ ఉంది.
ఫుల్ రష్ ఉందా? మరి ఇక్కడ చాలా మంది వెళ్ళిపోతున్నారు ఇక్కడ నుంచి.
అక్కడ వరకు వెళ్తారు కానీ మళ్ళీ రిటర్న్ వచ్చేలా ఉన్నారు అందరు.
వెళ్తారు ఇక, చెప్తున్నారు కదా.
సిచ్యువేషన్ వేరేలా ఉందండి, తోసుకుంటున్నారా?
ఇక్కడ సిచ్యువేషన్ అయితే చాలా దారుణంగా ఉంది. వీళ్ళైతే దర్శనానికి వెళ్ళి కూడా వెనక్కి వచ్చారు.
ఉమ్.
మరి చూడాలి ఏమవుద్ది అనేది.
అక్కడక్కడ స్టాప్ చేస్తేనే ఆగుతేనే బెటర్, లేదంటే అందరూ ఆగెళ్ళడమే బెటర్.
ఆగెళ్ళడమే బెటర్. ఓకే, ఇదైతే పరిస్థితి.
బ్రీతింగ్ అయినా ఆడట్లేదు అసలు, బ్రీతింగ్ అయినా ఆడట్లేదు.
కానీ చిన్న చిన్న పిల్లలతో వస్తున్నారు. మనం అటు చూసుకుంటే ఇంకా వచ్చేవాళ్ళే ఉన్నారు, చాలామంది వచ్చేవాళ్ళు ఉన్నారు, వెళ్ళేవాళ్ళు తక్కువ ఉన్నారు.
మేము మధ్యలో ఉండే వచ్చేస్తున్నాం అసలు.
వచ్చేవాళ్ళ సంఖ్య అయితే చాలా ఎక్కువ ఉంది, కానీ వెళ్ళేవాళ్ళ సంఖ్య లేదు ఇక్కడ. మరి ఏం చేయాలనేది చూడాలి, ఏం జరుగుద్ది అనేది కూడా చూడాలి.
మొత్తం తోసుకుంటారు అన్న, ఇబ్బంది అవుతుంది కింద.
ఇక్కడైతే పోలీసు వారు బ్యానర్ కూడా పెడుతున్నారు.
కష్టం.
ఇక్కడైతే బ్యానర్ పెడుతున్నారు పోలీసు వారు, ప్లీజ్ వెయిట్ అని చెప్పి ఇక్కడ తెలంగాణ పోలీసు వారు ఇక్కడ. కానీ ఇక్కడ ఆగే పరిస్థితి లేదు.
పశువులాగా ప్రవర్తిస్తున్నారు.
ఇక్కడ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. వెళ్ళొచ్చిన వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, అందరూ చెప్తున్నారు.
పైన ఉండండి కొంచెం, అటు సైడ్ సైడ్కే ఉండండి కొంచెం బాగా.
భయ్యా కింద పరిస్థితి ఎలా ఉంది భయ్యా?
చాలా పబ్లిక్ ఉంది,
చాలా పబ్లిక్ ఉందా? మీకు దర్శనం అయిందా?
దర్శనం అయింది.
చేసుకున్నారా?
పొద్దుగాల ఆరు గంటలకు పోయినాం మేము.
మీకు ఎంత మీకు ఎంత టైం పట్టింది?
ఉం? అవుతుంది అన్న.
ఎప్పుడు వెళ్ళారు?
ఉదయం ఐదు గంటలకు పోతే.
వీళ్ళైతే ఉదయం ఐదు గంటలకు వెళ్ళారంట, ఇప్పుడు వచ్చారు. చూడాలి పరిస్థితులు. చిన్నపిల్లలు ఉన్నారు కింద ఎవరైనా?
చిన్నపిల్లలు కూడా బాగానే ఉండరు.
అంత కింద ఏమైనా స్పెషాలిటీస్ ఏమన్నా?
స్పెషలిస్ట్ అయితే ఏం లేవన్నా.
ఏం లేవు, ఫెసిలిటీస్ ఏం లేవా?
ఇప్పుడే ఫస్ట్ టైం ఈడ పైన ఆపడం.
ఆహా,
కింద ఎక్కువ రష్ చాలా ఉంది.
ఓకే. ఇక్కడైతే పరిస్థితి ఎలా ఉంది చెప్పండి. కింద పరిస్థితి ఎలా ఉంది?
చాలా ఘోరంగా ఉంది.
పిల్లలు ఏమైనా ఉన్నారా? చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారా?
తక్కువనే,
తక్కువేనా? పర్లేదు, వెళ్ళొచ్చా?
పర్లేదు పర్లేదు వెళ్ళొచ్చు.
తీసే తీసే బా, వచ్చింది దాంట్లో వచ్చేసింది నీకు, దాంట్లో వస్తుంది. ఆపేవా?
మరి ఈవిడ అనౌన్స్మెంట్ కూడా పెట్టారు.
మనం ఇక్కడైతే చాలా రష్గా ఉంది. ఇక్కడ పరిస్థితి ఏంటో సార్ చెప్తా అన్నారు. సార్ మీరు ఎవరి నుంచి వచ్చారు?
ఆ, నా పేరు కంకణాల శివరాం రెడ్డి అండి. నేను సినిమా డైరెక్టర్ను, కెమెరామెను. యాక్చువల్లీ నేను ఒక I witness చెప్పొచ్చు. నిజం ఏంటంటే నేను రామభక్తుని, నేను బీజేపీలో ఉన్నాను. నిజంగా ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే నిజంగా చాలా వైఫల్యం చాలా ఉంది. ఇంకోటి సెక్యూరిటీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ ఉన్న భక్తులు దేవుడి మీద ప్రేమతో భక్తితో ఆ, సకల కష్టాలకు ఓర్చి వస్తున్నాం కదా. ఇక్కడ ఒక వంద రూపాయలకు ఒక వాటర్ బాటిల్ అండి. ఎంత దారుణం అంటే సామాన్యుడు కూడా కొనలేని పరిస్థితి. అలా అని చెప్పేసి వాటర్ తాగలేని పరిస్థితి. సో పోలీసులు కూడా ఏంటంటే వాళ్ళు చేతులు ఎత్తేసారు. ఏంటంటే మా మాట వినట్లేదండి పబ్లిక్ అంటున్నారు. కానీ లా అండ్ ఆర్డర్ విషయంలో పోలీసులు ఆ మాట అనకుండా ఉంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళు మెయింటైన్ చేయకపోతే ఇక ఎలా కంట్రోల్ అవుతుంది? సో ఇంకోటి, అక్కడ కిందికి వెళ్తే, లోయలోకి వెళ్తే చాలా రిస్క్ ఉంది, చాలా రిస్క్ ఫ్యాక్ట్ ఉంది. చాలామంది తెలియని వాళ్ళు ఆ పైనుంచి సెల్ఫీ అని దిగుతున్నారు, వాళ్ళకి చెప్పేటోళ్ళు లేరు, దిక్కులేరు. పైనుంచి ఒక రాయి పడేసి ఒక అతనికి కాలు పచ్చడైందండి, అక్కడ నుంచి రక్తం కారుతూ వస్తుంది ఇక్కడ వరకు. అది ఎవరు పట్టించుకుంటారు? దయచేసి ప్రభుత్వం వాళ్ళు కావచ్చు, ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు కావచ్చు, దయచేసి దేవుడి భక్తులను దయచేసి వాళ్ళని కొద్దిగా చూసి, జాగ్రత్తగా చూసి వాళ్ళ కొద్దిగా మినిమం ఫెసిలిటీ ఇస్తే బాగుంటుందని చెప్పేసి అని నేను నమ్ముతున్నానండి. That's it.
Minimum facilities అంటే ఏంటండి?
మినిమం ఫెసిలిటీ అంటే సెక్యూరిటీ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సెక్యూరిటీ లేదు, త- తర్వాత వాటర్ లేదు, తర్వాత తినడానికి ఏదన్నా పాపం తినాలనుకుంటే వందలు వందలు ఖర్చు. ఎక్కడ తెచ్చుకుంటారు పాపం? వచ్చిన వాళ్ళంతా చాలా మిడిల్ క్లాస్ పర్సన్స్ కదా, వాళ్ళు ఎక్కడ పెట్టుకుంటారు? వాటర్ మీద దగ్గర చూసారా ఎంతమంది భక్తులు ఏదో ఒక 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 వెయ్యి రూపాయలు తెచ్చుకొని ఉంటారు. అలాంటివి ఎలా తెచ్చుకుంటారు?
సో ఇది ఇది కొద్ది జర కంట్రోల్ చేయాలి. ఇది ఇక్కడ ఉన్న నాయకులు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, టెంపుల్ వాళ్ళు కావచ్చు. నిజంగా నేను ఫస్ట్ టైం వచ్చాను.
మీరు ఇంతకుముందు వచ్చారు ఇక్కడికి?
ఫస్ట్ టైం వచ్చి నేను I'm was shock. నేను సరే దేవుడి మీద భక్తి ఉంది మా అందరికీ, మేము భక్తులు, మేము భరిస్తాం, ఓకే. బట్ కానీ ఏ పైసలు లేనోడు వాని పరిస్థితి ఏంటి? వాడు లోయలోకి దిగాలంటే వాటర్ లేదాడు, వాటర్ లేకపోతే పరిస్థితి ఏంటి? ఆడికి ఏ నీళ్ళు తాగుతాడు? లేదు చూసారా, ప్రతి ఒక్కరు I witness అండి. దయచేసి ఇది ఇక సరే ఏదో జరిగింది ఒకసారి ఓకే, కానీ దయచేసి ఇది భగవంతుడు కూడా క్షమించాడు. దయచేసి కొద్దిగా రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి ఈ ఫెసిలిటీస్ అరేంజ్ చేస్తే భగవంతుని భగవంతుని మీద దయ ఉంటుందని నేను కోరుకుంటున్నాను. Thank you,
ఇదండి ఇక్కడ జనాలు ఇక్కడ వాపోతున్నారు. ఇక్కడ ఇంకా ఫెసిలిటీస్ పెంచాలి. కింద చిన్నపిల్లలు కూడా మనకి వాటర్ తాగడానికి లేదని చెప్పి చెప్తున్నారు. ఇది ఇంకా మరి ఏం జరుగుతుందో చూడాలి.
thank you.
Thank you, thank you sir.
కానీ బాయ్స్ కానీ కొద్దిసేపు ఆలోచించి నిదానంగా మీరు మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవడము ఉత్తమమని మేము ముఖ్య గమనికగా చెప్తున్నాము అందరికీ. మీ మీరు భక్తి పరంగా వచ్చిన సలేశ్వర జాతరని జాతరకి మంచిగా పోయి మీరు మీరు భక్తితోటి దైవ దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాం. కాబట్టి మీరు కొద్దిగా కొన్ని జాగ్రత్తలు పాటిస్తే చాలా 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 ముఖ్యమని కోరుకుంటున్నాము. ప్లీజ్ మమ్మల్ని కోఆపరేట్ చేయండి. మిమ్మల్ని మిమ్మల్ని ఎల్లవేళలా మీ వెంటనే ఉండి మిమ్మల్ని కాపాడుకుంటూ తీసుకోవడానికి మేము తగిన శక్తి సహాయశక్తులు ప్రయత్నిస్తున్నాము. ఎందుకంటే ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వేల మంది లక్షల మంది జనాభా ఉన్నారు. కాబట్టి మేము కంట్రోల్ చేయాలంటే ఎన్నో రకాల ఆలోచనలు చేసి మా సా మా ఆఫీసర్స్ మాకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం వల్ల మిమ్మల్ని మేము చెప్పడము మా ధర్మము, మాకు న్యాయం కూడా. ఎందుకంటే కనీస బాధ్యతగా చెప్తేనన్నా మేమన్నా కొద్దిగా ఇది చేస్తుంటాం కదా సార్. ఇంత దూరం వచ్చి ఆక్సిజన్ అందక ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యి ఇబ్బందులు పడకంటే మమ్మల్ని రక్షించిన వాళ్ళు కూడా అవుతారు కదా సార్ అని మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారని చెప్తున్నాము. మీరు తగిన జాగ్రత్తలు పాటించండి అమ్మా. కింద ఆక్సిజన్ అందక చిన్న చిన్న
చెప్పండి, ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
పరిస్థితులు బాగానే ఉన్నాయి, యాత్ర బాగానే సాగుతుంది. కానీ ఇక్కడ పోలీసు వాళ్ళు అక్కడ ప- పబ్లిక్ యాత్ర గురించి ఏం పట్టించుకోవట్లేదు. అక్కడ ఫుల్ క్లౌడ్ ఉంది, వాళ్ళు మాత్రం హాయిగా కూర్చున్నారు, ఏం పట్టించుకోవట్లేదు. ఆ?
పది మంది పోలీసులు ఉన్నారు.
పది మంది పదిహేను మంది పోలీసులు ఉంటే కూడా అక్కడ పబ్లిక్ ఏం కంట్రోల్ చేయట్లేదు.
పది మంది పోలీసులు ఖాళీగానే కూర్చున్నారు.
పబ్లిక్ మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు.
పబ్లిక్
ఆ? ఇంతకుముందు లాస్ట్ ఇయర్ ఇంత మంచిగా ఉండే, రండి బాబు రండి.
కమాన్ రండి.
ఇంతకుముందు చాలా మంచిగా ఉండే, ఈసారి పబ్లిక్ క్లౌడ్ ఎక్కువ వరకు త్రీ డేస్ ఆల్రెడీ వచ్చే వరకు పబ్లిక్ ఎక్కువ ఉంది. కానీ పోలీసు వాళ్ళు ఏం కంట్రోల్ చేయట్లేదు. ఇది దయచేసి దయచేసి ఆ, దయచేసి ఈ పబ్లిక్ కంట్రోల్ చేసుకుంటే ఇంకా పబ్లిక్ రేపు కూడా హాలిడే ఉంది, రేపటి వరకు ఉంది యాత్ర.
పోలీసు వాళ్ళు జీతాలు తీసుకుంటున్నారా, ఖాళీ కూర్చోవడానికి వచ్చిర్రా? పబ్లిక్ని చూడడానికి వాళ్ళు రావాలి.
ఇంకా పబ్లిక్ కంట్రోల్ చేస్తే పబ్లిక్ ఏమి ఇదే ఇబ్బ- ఇబ్బంది కాకుండా చూసుకోవాలి.
కొంతమంది దర్శనాలు చేసుకోకుండా రిటర్న్ పోతున్నారు.
ఐదు వందలు టోల్ తీసుకుంటున్నారు.
రండి రండి.
ఒక వాటర్ బాటిల్ లేదు, ఒక సెక్యూరిటీ లేదు, ఒక రోప్ లేదు, ఏం లేదు.
ఐదు వందలు టోల్ తీసుకుంటున్నారు, మళ్ళీ అక్కడ టికెట్ తీసుకుంటున్నారు, అయినా ఈ ఫెసిలిటీస్ ఏం లేవు.
ఒక్క ఇంత ఏమైనా.
రూప్ పోవట్లేదు, పోతుంది.
లోయలో పడిపోతారు ఎవరైనా కానీ.
ఆడపిల్లలకి చిన్న పిల్లలు వస్తున్నారు, ఆడపిల్లలు వస్తున్నారు, వాళ్ళకి ఏం ఫెసిలిటీ లేకుండా ఫెసిలిటీ లేవు.
ఆడపిల్లలకైతే చాలా ఇబ్బంది.
కనీసం పబ్లిక్ కనీసం పబ్లిక్ని కంట్రోల్ చేయాలి కదా.
ట్వంటీ పర్సెంట్ మాత్రమే దర్శనం, ఎయిటీ పర్సెంట్
ఎయిటీ పర్సెంట్ అందరూ వెళ్ళిపోతారు ఫెసిలిటీస్ లేక, మొత్తం క్లౌడ్ మొత్తం జమేసి ఏం కంట్రోలింగ్ చేయట్లేదు.
కారణం ఏంటంటారు?
కారణం ఏంటంటే పబ్లిక్ ఇప్పుడు యాత్ర మూడు రోజులు ప్రభుత్వ వైపు ప్రభుత్వ వైపులా కాదురా, కంట్రోలింగ్ లేదు.
ప్రభుత్వ ప్రభుత్వం వైఫల్యం. అదే మళ్ళా
పోలీసు వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు ఏం కంట్రోల్ చేయట్లేదు.
వాళ్ళు వచ్చి ఉట్టి కూర్చోవడానికి పబ్లిక్ కంట్రోల్ చేయాలి కదా.
ఒట్టి కూర్చో పబ్లిక్ కంట్రోల్ చేయాలి. కొద్ది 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 మంది ఆపి పంపి పంపి పంపిస్తుండాలి. అట్లా చేయట్లేదు. వాళ్ళు మాకేం సంబంధం లేదు, వాళ్ళు ఒట్టే కూర్చున్నారు, ఖాళీగా కూర్చొని.
మీరు ఇంతకుముందు వచ్చారు ఇక్కడికి? ఇంతకుముందు వచ్చారా?
ఆరోసారి మేము ఆరోసారి
ఫస్ట్ టైం వచ్చారా మీరు?
ఇది ఆరోసారి వచ్చినాం. ఇంతకుముందు ఇట్లా లేకుండా మంచిగా సాఫీగా పోయి సాఫీగా వచ్చినాం.
ఆరోసారా?
ఈసారి చాలా ఇబ్బంది అయింది. మేము మాకు దర్శనమే కాలేదు. మేము మధ్యలో గోదావరికి పోయి ఆ క్లౌడ్ చూసేసి అక్కడ ఎంత పబ్లిక్ కొట్టుకుంటున్నారు. దాదాపు చాలా చిన్నపిల్లలు కానీ ఆడవాళ్ళు కానీ చాలా ఇబ్బందులు అవుతున్నాయి.
సెవెన్ సెవెన్ థర్టీ నుండి అక్కడ నిలబడి నిలబడి మేము రిటర్న్ వచ్చినాం.
దయచేసి ఇది మీడియా వరకు పోయి కొంచెం పబ్లిక్ని కంట్రోల్ చేసుకుంటే పోలీసు వాళ్ళకి చెప్తాను నా మనవి.
ఇది ఇక్కడున్న పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. నేను కూడా చూశాను దగ్గరుండి. చూద్దాం ఏం జరుగుద్దో.
అసలు ఉండరు, అసలు ఏం పట్టించుకుంటలేరు, చెప్పాం కూడా పట్టించుకుంటలేరు. ఎవరో తప్పు పోయిన గురించి అది అది అడుగుతున్నారు కానీ అలా తొక్కిసలాట అవుతున్నారు కానీ ఎవరైతే పట్టించుకుంటలేరు. దాని గురించి చెప్పిన ఎస్ఐ ఇట్లా ఉండరు కానీ ఎవరైతే పట్టించుకుంటలేరు. ఇదైతే ఖచ్చితంగా చెప్తున్నాం.